అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిత్వం కోసం ట్రంప్, nikki haley పోటీ అందరికీ తెలిసిందే. అయితే సూపర్ ట్యూస్డే వరకు పోటీ ఆపేది లేదని ప్రకటించిన nikki haley తాజాగా వాషింగ్టన్ డీసీ ప్రైమర్లో గెలుపొందిన తర్వాత పోటీ నుంచి విరమించుకుంటున్నట్లు పేర్కొనడం చర్చనీయాంశంగా మారింది.
అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థిత్వం కోసం కాలిఫోర్నియా మాజీ గవర్నర్, భారత సంతతి మహిళ nikki haley పోటీ పడ్డారు. అయితే ఆమె అనూహ్యంగా ఈ రేసులో వెనుకబడ్డారు. ట్రంప్ చేతిలో ఓటమికి గురైన ఆమె తొలి విజయం అందుకున్నారు. ఈ రేసులో మాజీ అధ్యక్షుడు donald trump ముందంజ వేశారు. వాషింగ్టన్ డీసీలో nikki haley విజయం సాధించారు. కానీ మర్నాడు 3 రాష్ట్రాల్లో జరిగిన రిపబ్లికన్ పార్టీ ఎన్నికల్లో ఆమె వెనుకబడ్డారు. అయితే మరో 15 రాష్ట్రాల్లో మంగళవారం ఓటింగ్ జరగనుండగా హేలీ ముందుగానే తప్పుకోవడం గమనార్హం. వాషింగ్టన్లోని మొత్తం 22,000 ఓట్లలో 60% హేలీకి ఓట్లు వచ్చాయి. గత ఎన్నికల్లో ట్రంప్పై పోటీ చేసిన జో బైడెన్కి ఇక్కడ 92% ఓట్లు రావడం విశేషం. దీనిపై హేలీ టీం ఓ ప్రకటన చేస్తూ వాషింగ్టన్లో రిపబ్లికన్లు donald trump అతడి గందరగోళాన్ని తిరస్కరించడంలో ఆశ్చర్యం లేదని పేర్కొంది. దీనికి ట్రంప్ బృందం నిక్కీ హేలీని స్వాంప్ రాణిగా అభివర్ణిస్తూ ప్రకటన విడుదల చేసింది. అధ్యక్ష పదవికి నామినేషన్ కోసం పోటీ పడిన అభ్యర్థుల్లో ముగ్గురు ఇప్పటికే తప్పుకోవడంతో రిపబ్లికన్ పార్టీలో పోటీ అంతా ట్రంప్, భారత సంతతికి చెందిన nikki haley మధ్యనే కేంద్రీకృతమైంది. భారత సంతతికే చెందిన మరో అభ్యర్థి Vivek Ramaswamy, New Jersey governor Chris Christie, Florida governor Ron డిశాంటిస్లు బరి నుంచి వైదొలిగిన సంగతి తెలిసిందే. రామస్వామి, డిశాంటిస్లు ట్రంప్కు తమ మద్దతు ప్రకటించారు. క్రిస్టీ మాత్రం మొదటి నుంచి ట్రంప్ను వ్యతిరేకించడంతో ఆయన మద్దతుదారులు nikki haley వైపు మొగ్గు చూపించే అవకాశాలున్నాయి. అయితే వరుస ఓటములతో పోటీ నుంచి తప్పుకోవలసిందిగా హేలీపై ఒత్తిడి తలెత్తింది. ఇక న్యూ హ్యాంప్షైర్లోని కుగ్రామం డిక్స్ విల్నాచ్లో జరిగిన ప్రైమరీ ఎన్నికల్లో హేలీయే గెలుపొందారు. ఆ గ్రామంలోని మొత్తం 6 ఓటర్లు హేలీకే ఓటు వేశారు. మాజీ సౌత్ కరోలినా గవర్నర్గా, ఐక్యరాజ్య సమితిలో ట్రంప్ రాయబారిగా పనిచేసిన హేలీ భారతీయ వలసదారుల కుమార్తెగా తన నేపథ్యాన్ని బలంగా వినిపించారు. హేలీ రిపబ్లికన్ పార్టీలో చాలామంది సహచరుల కంటే ఒక స్త్రీగా స్వజాతి సమస్యలను విశ్వసనీయ పద్ధతిలో పరిష్కరించగల సామర్థ్యాన్ని కలిగి ఉన్న గొప్ప సంప్రదాయవాదిగా పేరు సంపాదించారు. రాయిటర్స్ సర్వే ప్రకారం ఆమె రిపబ్లికన్లలో 12% మద్దతుని పొందింది. ఎన్నికైతే హేలీ యునైటెడ్ స్టేట్స్ మొదటి మహిళగా అధ్యక్షురాలిగా, మొదటి ఆసియా అమెరికన్ అధ్యక్షురాలిగా నిలిచేవారు.
రాన్ డిశాంటిస్ వైదొలిగిన తర్వాత హేలీ మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు ప్రైమరీలో ఏకైక ప్రధాన ప్రత్యర్థిగా మారారు. మార్చి 3, 2024న డిస్ట్రిక్ట్ ఆఫ్ కొలంబియా ప్రైమరీలో ఆమె విజయంతో రిపబ్లికన్ ప్రెసిడెన్షియల్ ప్రైమరీ గెలిచిన యుఎస్ చరిత్రలో మొదటి మహిళగా నిలిచారు. 2010 ఎన్నికల్లో హేలీ మొదటిసారిగా సౌత్ కరోలినా గవర్నర్గా ఎన్నికయ్యారు. 2014 ఎన్నికల్లో తిరిగి ఎన్నికయ్యారు. ఆమె తన పదవీ కాలంలో జాతీయ స్థాయిని సంపాదించుకుంది. దీంతో ఆమె 2012, 2016లో వైస్ ప్రెసిడెంట్ అభ్యర్థిగా ఉంటుందని ఊహాగానాలు సైతం వెల్లువెత్తాయి. అధ్యక్షుడిగా ఎన్నికైన Donald Trump నవంబర్ 23, 2016న యుఎన్ అంబాసిడర్ పదవికి హేలీని నామినేట్ చేశారు. యుఎన్ రాయబారిగా ఉన్న సమయంలో భవిష్యత్తు అధ్యక్ష అభ్యర్థిత్వానికి సన్నాహకంగా విదేశాంగ విధానాన్ని ఉపయోగించుకుంటోందని ఊహాగానాలు వచ్చాయి. ఇవే అటు హేలీ, ఇటు ట్రంప్ మధ్య విభేదాలకు దారితీస్తుందన్న వాదనలు వినిపించాయి. ఇక 2019లో హేలీ స్టాండ్ ఫర్ అమెరికా పేరుతో కొత్త పాలసీ గ్రూప్ను సృష్టించారు. ఇది ఆర్థిక వ్యవస్థ, సంస్కృతి, జాతీయ భద్రతను బలోపేతం చేసే లక్ష్యంతో పబ్లిక్ పాలసీల ప్రోత్సాహకానికి ఏర్పాటైంది. అనంతరం హేలీ ప్రభావవంతమైన రాజకీయ వ్యూహకర్త టిమ్ చాప్మన్ను గ్రూప్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా నియమించుకుంది. దీంతో ఆమె అధ్యక్ష ఎన్నికల ప్రచారానికి సిద్ధమవుతోందని విశ్లేషకులు వ్యాఖ్యానించారు. అనేక మంది బిలియనీర్లు, హెడ్జ్ ఫండ్ నిర్వాహకులు ఈ సమూహానికి పెద్ద ఎత్తున విరాళాలు అందించారు. 2021లో, 2022 మధ్యంతర ఎన్నికల్లో అభ్యర్థులను ఆమోదించడానికి, మద్దతు ఇవ్వడానికి హేలీ పిఏసీని సృష్టించారు. ఎన్నికల రోజు ముందు జార్జియా, పెన్సిల్వేనియా, న్యూ హ్యాంప్షైర్, విస్కాన్సిన్స్లలో రిపబ్లికన్ అభ్యర్థుల కోసం ప్రచారం చేసింది. ఈ చర్య 2024 ప్రచారానికి దశలవారీగా ఆమె జాతీయ పటిష్టతను పెంచే ప్రయత్నంగా విశ్లేషకులు భావించారు. జూలై 2022లో ఇజ్రాయెల్ వాషింగ్టన్ సమ్మిట్ కోసం క్రిస్టియన్స్ యునైటెడ్లో ప్రసంగిస్తున్నప్పుడు 2024 యుఎస్ అధ్యక్ష ఎన్నికలలో అధ్యక్ష పదవికి పోటీ చేస్తానని హేలీ సూచనప్రాయంగా తెలిపారు. ఇక జనవరి 31, 2023న హేలీ ఫిబ్రవరి 15న అధ్యక్ష పదవికి బిడ్ను ప్రకటించి మాజీ అధ్యక్షుడు donald trump ప్రచారానికి మొదటి ఛాలెంజర్గా మారారు. బాబీ జిందాల్, కమలా హ్యారిస్ తర్వాత ప్రెసిడెంట్ నామినేషన్ను కోరిన మూడో భారతీయ అమెరికన్ రాజకీయవేత్తగా nikki haley నిలిచారు.